రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు తమ సమస్యలను పరిష్కరించాలని గత 40 రోజులుగా ఆందోళన చేస్తున్న క్రమంలో భాగంగా ప్రభుత్వం స్పందించకపోవడం పట్ల నిరసన వ్యక్తం చేస్తూ పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలో అఖిలపక్ష రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జాతీయ రహదారిపై రాస్తారోకో కార్యక్రమం నిర్వహించారు. లైబ్రరీ వద్ద నుండి అంగన్వాడీ వర్కర్లు, నాయకులు ర్యాలీగా బయలుదేరి జాతీయ రహదారి ఎన్ఆర్టీ సెంటర్ వద్దకు చేరుకుంటున్న క్రమంలో పోలీసులు ర్యాలీని అడ్డుకోవడం జరిగింది. ఎన్ఆర్టీ సెంటర్ ట్రాఫిక్ కూడలి వద్ద భారీ గేట్లను ఏర్పాటు చేసి ఆందోళనకారులను ఆపివేశారు. అయినా నిరసనకారులు భారీ గేట్లను పక్కకు తీసుకుంటూ జాతీయ రహదారిపై రాస్తారోకో కార్యక్రమానికి దిగడం జరిగింది. పోలీసులు ఆందోళనకారుల మధ్య దాదాపు అరగంట సేపు వాగ్వివాదం చోటు చేసుకుంది. పోలీసులు ఆందోళనకారులను అరెస్ట్ చేసి పట్టణ పోలీస్ స్టేషన్లకు తరలించారు. ఈ కార్యక్రమంలో చిలకలూరిపేట నియోజకవర్గ అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు, సిఐటియు మారుబోయిన వెంకటేశ్వర్లు, andhra pradesh రైతు కూడలి సంఘం జిల్లా కార్యదర్శి why Radhakrishna, CPM నాయకులు పోపూరి సుబ్బారావు, సిపిఐ నాయకులు నాగభైరు రామసుబ్బాయమ్మ, పేలూరి రామారావు, బొంతా భగత్ సింగ్, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాధాకృష్ణ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఈ షేక్ జరీనా సుల్తానా, వీసీకే పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంజా ముత్తయ్య, జనక్రాంతి పార్టీ రాష్ట్ర అధ్యక్షులు షేక్ గౌస్, ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘం నాయకులు మేకపోతుల నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అర్బన్ ఎస్ఐలు Mohan, Suresh, Lokeswararao, Macherla SI, ASI Ramesh, police station సిబ్బంది తదితరులు శాంతి భద్రతలను పర్యవేక్షించారు. Your voice, our news, max9news.
నశించాలి పోలీసుల ఆపాలి అక్రమ అరెస్టులు, ఖండించండి అక్రమ అరెస్టులను, నశించాలి పోలీసుల. 40 రోజులుగా అంగన్వాడీలు చేస్తున్న ఉద్యమాన్ని పోలీసులతో
అంగన్వాడీ కార్యకర్తలు మరి వారికి కనీస వేతనం ఇవ్వాలని సుప్రీంకోర్టు చెప్పిన విధంగా ఆ జీవోని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా 40 రోజులుగా వాళ్ళు నడి రోడ్డు పైన కూర్చొని మరి నిరవధిక దీక్షలు, నిరాహార దీక్షలు, రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఉంటే వారి విషయంలో చేమకుట్టినట్టయినా కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేకపోవడం అనేది కడు శోచనీయం. స్పందించి.